Hi friends, welcome to my channel. Yamini కుట్ర వల్ల అహల్య వెళ్తున్న కార్కి అయితే యాక్సిడెంట్ జరుగుతుంది. ఇక అలా యాక్సిడెంట్ జరిగిన తర్వాత రక్తపు మడుగులో అయితే అహల్య ఉంటుంది. ఇక ఈ విషయం తెలిసి అక్కడికి వచ్చిన గౌతమ్ అయితే అహల్యని అలా చూసి ఒక్కసారిగా ఏడుస్తూ బాధపడుతూ టెన్షన్గా హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్ళి ఇక హాస్పిటల్ బెడ్ మీద పడుకోబెట్టి ఇక ట్రీట్మెంట్ అయితే చేస్తూ చాలా ఏడుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన గౌతమ్ ఫ్రెండ్ అయితే, ఒరే గౌతమ్, నువ్వు ఈ పరిస్థితుల్లో ట్రీట్మెంట్ చేయలేవు, నేను చూసుకుంటాను, నువ్వు దయచేసి బయటకు వెళ్ళరా అని అయితే చెప్తూ ఉంటాడు. ఒరే నేను ఇక్కడే ఉంటానురా, నాకు చాలా టెన్షన్గా ఉందిరా అనేసి ఏడుస్తూ చెప్తూ ఉంటే, ఒరే నేను చూసుకుంటాను కదా నువ్వు వెళ్ళు అని గౌతమ్ ఫ్రెండ్ అయితే గౌతమ్ని బయటికి పంపించేస్తాడు. ఇక బయట గౌతమ్ కుటుంబ సభ్యులందరూ కూడా అహల్యకి ఏం జరుగుతుంది అని బయట నుంచుని వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక అక్కడికి యామిని అతిథులు కూడా వచ్చి ఉంటారు. ఇక లోపల అహల్యకి గౌతమ్ ఫ్రెండ్ అయితే ట్రీట్మెంట్ చేస్తూ ఒక్కసారిగా తన చేతినైతే పట్టుకుంటాడు. అలా పట్టుకోగానే అహల్య ప్రెగ్నెంట్ అని తెలిసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇక బయట ఏమో గౌతమ్ టెన్షన్ పడుతూ దేవుడికి దండం పెట్టుకుంటూ, దేవుడా నా అహల్యకు ఏమీ కాకూడదు, తను నా ప్రాణం అని కన్నీళ్లతో వేడుకుంటూ ఉంటాడు. ఇక అహల్య ప్రెగ్నెంట్ అనే విషయం చెప్దామని తన ఫ్రెండ్ బయటికి వచ్చి చెప్పబోతూ ఉంటాడు. ఇక అప్పుడే ఒరి నీతో మాట్లాడాలిరా అని గౌతమ్ అయితే తన ఫ్రెండ్ని పక్కకు లాక్కుని వెళ్తాడు. మరి ఇప్పుడు ఏం జరగనుంది, అహల్యకి యాక్సిడెంట్ వల్ల కడుపులో బిడ్డకి ఏదైనా ప్రమాదమా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.